Hi, I'm Doctor Balaraju Naidu, robotic orthopedic surgeon at Onus Robotic Hospitals, Hyderabad. చాలా మంది పేషెంట్స్ అన్ఫార్చునేట్గా కింద పడిపోయి షోల్డర్ ఫ్రాక్చర్ అవుతుంటే అటువంటి ఫ్రాక్చర్స్లో ఒకతను అజిముద్దీన్. So is our landlord. ఇంతకుముందు రెస్టారెంట్స్ నడిపేది. సో అన్ఫార్చునేట్గా ఏమైందంటే అది కింద పడిన తర్వాత మళ్ళీ కేపాల్ కట్లు కట్టించడం జరిగింది. సో నాకు ఫోన్ చేస్తే నా దగ్గరికి వచ్చాడు. నేను చెప్పాను ఇమీడియట్గా నువ్వు సర్జరీ చేయించుకోవాలి, ఇటువంటి కేపాల్ కట్లు కట్టించుకుంటే ఏమాత్రం మూమెంట్ రాదంటే he agreed and we did a minimal invasive shoulder surgery. So surgery చేసిన తర్వాత ఆయనకు ఎక్స్పీరియన్స్ ఆయన మాటల్లో తెలుసుకుందాం. అజిముద్దీన్ గారు చెప్పండి, ఏమైంది అసలు మీకు?
ఆ, సార్ అది దేవుడే మీ దగ్గర పంపించిండు సార్. నిజంగా చెప్తున్నా, ఆ పట్టి కట్టేసి ఇట్లనే పెట్టేనుండే, నొప్పి మాత్రం అట్లాగే ఉండే సార్. ఎక్స్రా తీపిచ్చినా నేను మూడు నాలుగు జాగాలో చేపించినా కూడా అది కొద్దిగా ఫ్రాక్చర్ అయిందని చెప్పారు. కానీ నేను నాకు ధైర్యం అయితే లేదు, అదే పట్టి కట్టించిన. తర్వాత మీకు వచ్చి చూపించగానే మీరు అప్పుడే సిటీ స్కాన్ చేయించినారు. అరే ఇన్ని రెండు మూడు చోట నీకు ఇంత డ్యామేజ్ అయితే ఈ పట్టి ఎట్లా కట్టుకుంటావు, ఈ కాలంలో పట్టీల వల్ల అతుకుతుంది కానీ చెయ్యి ఇట్లా ఆడదు అని మీరు చెప్పంగానే నాకు ఇక సార్ ఆల్రెడీ పాత మనిషి, నేను ఎందుకు రాలేదు ఫస్టే అనుకొని వారం పది రోజులు అనవసరంగా నేను అక్కడిక్కడ వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డా. మీరు చెప్పంగానే నిజంగా చెప్తున్నా సార్, అబద్ధం కాదు ఇది, ఏదో స్టేట్మెంట్ కోసం నేను చెప్పట్లేదు. ఆపరేషన్ అయిన రోజు రెండు గంటలలో నాకు ఏసీ పడదు కాబట్టి అది ఐసీయూలోకి నుంచి పక్కకు వచ్చి కూర్చున్నా మంచిగా, నాకు ఏం నొప్పి కాలేదు. ఇప్పుడు దేవుడి దయ వల్ల ఒక పదమూడు రోజులు అయింది ఇవాళ.
ఈ రోజుకి పదమూడు రోజులు అయింది అంతే.
పదమూడు రోజులు అయింది. పదమూడు రోజులలో చేయి లేపగలుగుతున్నాను. ఇవాళ కుట్టు తీసేసారు. ఆరు సార్ది చేయి మంచిగా ఉంది. నిజంగా చెప్తున్నా, చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది సార్ది. और నిజంగా చెప్తున్నా, अस्सलाम वालेकुम मुसलमान भाइयों को भी बोल रहा हूँ मैं, वो पट्टी बना पट्टियां बना के वो बना के शाली बंडा बोल के केपाल बोल के जाके हाथ हाथा टेढ़े नको कर लो। जो फ्रैक्चर हो, जैसा हड्डी जुड़ता नहीं बोल के नहीं, मगर हाथ ऐसा खुलता नहीं। इससे क्या है, वो प्लेट डाल के उसको करेक्ट कर देते। उसलिए मेरा हाथ, मैं बोल रहा हूँ ना, दो दूसरे दिन से मेरे को फिजियोथेरेपी कर रहे करे तो हल्लू हल्लू उठ रहा। अब अल्लाह का फजल है, मेरे को नाइन्टी परसेंट हाथ उठा मेरा, सिर्फ टेन परसेंट बचा तेरह दिन के अंदर। तो गलतियां नको करो भाई, और यकीन मानो डॉक्टर साहब का हाथ अच्छा है और मेरे को बहुत मैं सेटिस्फाई हूँ साहब से। बहुत ज़बरदस्त ट्रीटमेंट है साहब का। चंपापेट के पास अपना ओनस हॉस्पिटल है। आप लोग भाई लोग, आपको भी बोल रहा हूँ मैं, बहुत अच्छा ट्रीटमेंट है साहब का, हाथ अच्छा है और जबरदस्त ट्रीटमेंट है साहब यहाँ का।
సో చాలా మంది పేషెంట్స్ ఏం చేస్తారంటే కేపాలు కట్టించుకునే జరిగితే తినడానికి రాదు, ప్లస్ ఈ మూమెంట్స్ రావు.
हाँ, కేపాల్ శాలిబండ సార్.
సో ఈయనకు థర్టీన్ డేస్ అవుతుంది. చెయ్యి పైకి లేపండి.
చెయ్యి ఇగో ఇట్లా లేస్తుంది చూడండి సార్.
గుడ్.
నాకు నైంటీ పర్సెంట్ వచ్చేసింది, ఒక టెన్ పర్సెంట్ ఉంది.
సో ఈ టెన్ డేస్ లో ఈ టెన్ పర్సెంట్ కూడా మొత్తం వచ్చేస్తుంది.
కా ఆలోచించండి.
So thank you for trusting Onus Robotic Hospitals.
Thank you sir, thank you. మీకు చాలా thanks చెప్తున్నా సార్.
Good.